యుద్ధం ఏ దేశానికి వాంఛనీయం కాదు. యుద్ధంలో గెలిచినవాడు ఇంటికెళ్ళి ఏడుస్తాడు, యుద్ధంలో ఓడినవాడు యుద్ధరంగంలోనే ఏడుస్తారు. ఇది అన్ని యుద్ధాలకి అన్ని కాలాలకి వర్తించే వాస్తవం. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న భీకర యుద్ధాన్ని ఆపడానికి, శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పడానికి తగిన కృషి చేయడానికి ముందుకొచ్చింది యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ దేశం. UAE అధ్యక్షుడు Sheikh Mohammed bin Zayed Al Nahyan Iran అధ్యక్షునికి ఫోన్ చేసి మరీ ఈ విషయాన్ని తెలియజేశాడు. రెండు దేశాల మధ్య ఏర్పడ్డ ఉద్రిక్త వాతావరణాన్ని తగ్గించేందుకు, ప్రాంతీయ సంఘర్షణను నివారించేందుకు UAE సిద్ధంగా ఉంది అని తెలియజేశాడు. రెండు దేశాల మధ్య యుద్ధం దీర్ఘకాలం కొనసాగడం ఎవరికీ మంచిది కాదు అని, దౌత్యపరమైన సంప్రదింపుల ద్వారా సమస్య పరిష్కారానికి కృషి చేయాలని, అందుకు UAE సిద్ధంగా ఉంది అని చెప్పడం జరిగింది. మధ్య ప్రాచ్య ప్రాంతంలో పెరుగుతున్న ఘర్షణ వాతావరణం పట్ల తమకు ఆందోళనగా ఉందని, దౌత్య మార్గాలు శాంతియుత పరిష్కారానికి ఏకైక మార్గమని చెప్పారు. ఈ మొత్తం ప్రక్రియలో UAE కీలక పాత్ర పోషించగలదని కూడా ఇరాన్ అధ్యక్షునికి చెప్పడం జరిగింది. ఈ ఆఫర్కి ఇరాన్ అంగీకరిస్తుందో తిరస్కరిస్తుందో వేచి చూడాలి. ఏదేమైనప్పటికీ ఇరాన్ ఇజ్రాయెల్ దేశాల మధ్య యుద్ధం దీర్ఘకాలం కొనసాగితే ఎక్కువ నష్టపోయేది ఇరానే. ఇరాన్ దేశానికి రష్యా, చైనా దేశాలు మాత్రమే తమ సహకారాన్ని, మద్దతును తెలియజేస్తున్నాయి. పాకిస్తాన్తో సహా ఏ ముస్లిం కంట్రీ కూడా ఇరాన్కి మద్దతు ఇచ్చే పరిస్థితి కనిపించడం లేదు. ఇరాన్ రోజురోజుకి ఒంటరైపోతోంది. మరోవైపు ఇజ్రాయెల్కి అమెరికాతో పాటు వెస్టర్న్ కంట్రీస్ తమ పూర్తి మద్దతును తెలియజేస్తున్నాయి. యుద్ధ నివారణ చర్యలు చేపట్టడంలో ఆలస్యమైతే ఎక్కువ నష్టపోయేది ఇరానే. ఇరాన్ తీసుకునే నిర్ణయం పైన ప్రపంచం ఆసక్తిగా ఎదురు చూస్తోంది. Thank you for watching this video.